ఇంతకు ముందు jagan జగన్మోహన్ రెడ్డి హయాంలో వాహన మిత్ర అని పదివేలు ఇచ్చేవారు సార్ వీళ్ళకి, ఆటో కార్మికులకి. ఇప్పుడు ఆటో వాళ్ళకి ఒక ప్రత్యామ్నాయ మార్గం చూస్తామని చెప్పి ఆ మధ్యన పయ్యావుల కేశవ్ గారు చెప్పారు. కానీ దాని మీద ఇంకా అధ్యయనమే నడుస్తుంది. ఈ లోపల పథకం అయితే ప్రారంభమైపోయింది. వాళ్ళు ఇబ్బందులు ఏమైనా ఎదుర్కోవాల్సి వస్తుందా కొన్ని రోజులు?
ఇక్కడ చిన్న టెక్నిక్ కావాలని ఆపారనుకుంటున్నాను నేను. ఇందులో అధ్యయనం చేసేది నా బొంద. ఇరవై వేలు ఇస్తానన్నారు వీళ్ళు, ఆయన పదివేలు ఇచ్చాడు కాబట్టి. వీళ్ళు ముందే ఇచ్చేశారనుకోండి అలవాటు పడిపోతారు. ఒక ఏడాది ఎగ్గొట్టేశారు తెలివిగా అధ్యయనం పేరుతో.
అవును, అయిపోయింది.
ఇప్పుడు రెండో ఏడాది ఇప్పుడు ఏం చేస్తారంటే ఈ బస్సులు ఇచ్చాక ఇచ్చారనుకోండి, అదిగో వాళ్ళ జీవితాలు నాశనం కాకుండా మేము ఏర్పాటు చేశాం అని చెప్పచ్చు.
ఆల్రెడీ రెండు నెలలు అయిపోయింది. అంటే ఈ లోపల వాళ్ళు కూడా కష్టాలు చూసి కొంచెం ఎలా ఇబ్బంది పడుతున్నాం ఏంటని
ఇప్పుడు jagan ఇచ్చినప్పుడు డబ్బులు ఇస్తే దాని వాల్యూ తెలియలే. ఏదే అదేదో అంటారు కదా, ఆ నొప్పి తెలియకుండా ట్రీట్మెంట్ ఇవ్వకూడదు,
తెలియలేదు. అదే కదా. అది అవును.
అప్పుడు దాని విలువ తెలియదు. గతంలో చేసింది అదే తప్పు. జగన్మోహన్ రెడ్డి నొప్పి తెలియకుండా ట్రీట్మెంట్ ఇచ్చాడు, చివరికి దెబ్బతిన్నాడు అనమాట.
అదే అవును.
ఒకప్పుడు చంద్రబాబు నాయుడు అదే పని చేసేవాడు, ధరల నియంత్రణ ఇట్లాంటి వాటిలో నొప్పి తెలియకుండా ముందే రివ్యూలు చేసి కంట్రోల్ చేసేవాడు. దానివల్ల బాబు గారి వాల్యూ తెలియలేదు, పదేళ్ల పాటు అధికారానికి దూరం అయ్యాడు. ఇప్పుడు అందుకని నొప్పి తెలిసేలా చేస్తున్నాడు అనమాట. ముందు ఇప్పుడు ముందే ఇచ్చేసి ఉంటే ఆ ఏముంది jagan ఇచ్చిందే కంటిన్యూ చేశాడు అంటారు. ఇప్పుడు ఆపేశారు ఒక ఏడాది కాబట్టి ఇక పోయిందిలే అనుకున్నారు.
అవును అవును.
ఈ టైంలో బస్సులు పెట్టారు కాబట్టి బాధపడతారు. అప్పుడు ఇచ్చారనుకోండి బాబుగారు దేవుడు అవుతారు అనమాట. ఆ పని కోసం ఆగినట్టున్నారు.
అని మొదట్లో రెండు రాష్ట్రాల్లో మనం చూసింది అప్పట్లో ఆ, భారీగా రద్దీ, ఆ రద్దీ నియంత్రణలో రెండు ప్రభుత్వాలు ఫెయిల్ అయినాయి అని అప్పుడు రకరకాల సలహాలు కూడా చాలా మంది ఇచ్చారు. మనం కూడా చాలాసార్లు చర్చించుకున్నాం. అప్పుడు మొత్తం అందరికీ ఉచితం ఎందుకు, విద్యార్థులకు ఇవ్వచ్చు కదా, వృద్ధులకు ఇవ్వచ్చు కదా, వికలాంగులకి ఇవ్వచ్చు కదా, అందరికీ ఎందుకు ఉచితం అనేది. ఇక్కడ కూడా అలాంటి ఇబ్బందులు ఎదుర్కొనే అవకాశం ఉంటుందా? దానికి సంబంధించి ఆల్రెడీ ముందే వీళ్ళు చర్యలు తీసేసుకున్నారా, బస్ బస్సులు ఎక్స్ట్రా వేయడం కానీ ఇవన్నీ?
అక్కడికి ఇక్కడికి చాలా తేడా ఉందండి. అక్కడ పథకాలు వచ్చేటప్పటికి అన్ని బస్సులు అనేటప్పటికి అక్కడెక్కడెక్కడెక్కడ వరకు పోయారు.
అవును.
ఆ పల్లెటూరు వాళ్ళందరూ హైదరాబాద్ రావడానికి అట్లాగా చూస్ చేసుకున్నారు. మనకి ఇక్కడ ఏముందని పట్టణ ప ఏ జిల్లాకి ఆ జిల్లానే కదా. ఒక జిల్లా నుంచి ఇప్పుడు పల్లె వెలుగు ఏ జిల్లాకి ఆ జిల్లాలోనే ఉంటుంది, మ్యాక్సిమం ఉమ్మడి జిల్లాల రేంజ్లో ఉంటుంది.
అంతే. పల్లె వెలుగులు, అల్ట్రా పల్లె వెలుగులు అంతే, జిల్లాల వరకే ఉంటాయి
ఆల్ట్రా పల్లె వెలుగు పక్క అంటే ఈ పాత ఉమ్మడి జిల్లాకి ప్రాతిపదికన అల్ట్రా పల్లె వెలుగు ఉంటుంది.
అంతే.
ఒరిజినల్.
అంతే.